ప్రభు అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం నందు చేరువచ్చినటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. మరి దైవదాటువంటి వారు మన rajpal అన్న గారు మరి తెనాలిలో కూడికలు జరుగుతుండగా, మరి నేటి దినమున బాప్తీసా కార్యములు అక్కడ జరుగుతుంటుండగా, మరి ఆ బాప్తీసా సేవా సంబంధంగా మరి వారు సేవలు అక్కడ ఉంటుండగా, మరి వాస్తవానికి మరి విజయ్ అన్న వాక్యం చెప్పాలన్న మరి ఆ ఆలోచన, బట్ అన్నగారు మరి మరి అది బ్లడ్ టెస్ట్ కొన్ని పనులను బట్టి వారు ఉండలేక మరి మీరు తెలియపరచుకున్నప్పుడు దైవవాక్యంలో నుండి కొన్ని మాటల్ని మనము ఆ చూద్దామండి.
వందనాలు. వందనాలు.
ఆ ప్రియులారా, మనం అందరము దేవుని యొక్క వాక్యాన్ని బాగా దినదినము ఎరిగి దేవుణ్ణి ఆ స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం. దాన్ని బట్టి ఎంతైనా స్తుతించ అబద్ధమై ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, నేటి దినమున మరి కొద్దిగా రెండు మాట ఒక మాట మనము దైవ గ్రంథంలో మనందరికీ బాగా సుపరిచితమైనటువంటి మాటనే మనం చూడాలని ప్రభు ప్రేరేపిస్తూ ఉంటూ ఉన్నాడు. రండి, మత్తయి రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనాలు మనకు బాగా ఎరిగినటువంటి వాక్యాలే. ప్రియులారా, Matthew Gospel chapter eleven word twenty eight and twenty nine word. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక నా మీద మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకున్నది. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. చిన్న ప్రార్థన చేస్తున్నామండి దేవుని యొక్క వాక్యం ధ్యానం కొరకు. పరిశుద్ధుడు అయినటువంటి మా ప్రభువ, సకల ఆశీర్వాదములకు కర్తవైనటువంటి మా తండ్రి, నీ ప్రియకుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. దేవా, నిన్ను కొనియాడుచూ ఉంటూ ఉన్నాను. ఎందుకనగా ప్రభువా, నీవు సాత్వికుడవు, దీన మనసు గలవాడనని స్వయంగా మా ప్రభువా మీరు తెలియపరిచిన మాటను బట్టి నేను స్తుతిస్తూ ఉంటూ ఉన్నాం, నేను ఘనపరుస్తూ ఉంటూ ఉన్నాను. దేవా, మరి మా ప్రభా, ఈ సమయంలో నీ దాసుడు బాప్తీస కార్యంలో మా ప్రభా మరి ఉంటూ ఉండగా, ఇదిగో పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మా ప్రభా మాటలను, నీవిచ్చినటువంటి మాటలు కొన్ని మాటలు మేము మా తండ్రి చదువుకొని ధ్యానం చేయాలని ఆశపడుచుంటుండగా, ఆశపడే హృదయంను తృప్తిపరిచే మా ప్రభువ, మరి నీవే నీ వాక్యము చేత మీరు మాతో మాట్లాడి మహిమ పొందవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఇదిగో ప్రభువ, నీ మాటలు నేను మాట్లాడటకు అంత శక్తి, సామర్థ్యము, జ్ఞానము, బలము చాలినవాడను కాదని ఒప్పుకుంటూ ఉన్నాను కనుక ప్రభువా, నీ పాదుల్లో మరుగుపరిచి మరుగైనటువంటి నీ మాటలను అందింపచేసి ఘనత మహిమ ప్రభావంలో మీరు పొందవలసిందిగా మనవి చేస్తూ యేసు ప్రభు నామాన స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనము చదువుకున్నటువంటి లేఖన భాగంను మనం చూసినట్లయితే మనకు చాలా సుపరిచితమైనటువంటి మాటగా ఇక్కడ మనము ఎరుగుదము. మాథ్యూ మత్తయి రాసినటువంటి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనం చూసినట్లయితే ఈ మాటలు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు స్వయంగా పలికినటువంటి మాటలుగా మనము చూడగలమండి. ఇక్కడ మనం చూసినట్లయితే మన ప్రభు ఇరవై ఐదులో ఆ సమయమందు యేసు చెప్పినది ఏమనగా, ఇరవై ఐదు వచనంలో చూసినప్పుడు మన ప్రభువే చెప్పినటువంటి మాటగా ఇక్కడ మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రజలందరూ ప్రయాసతో, భారముతో, పాపభారంతో మోసుకొంచున్నటువంటి ఆ పాప భారములారా ప్రభు పిలుస్తూ ఉంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నా అంటున్నాడు. కనుక ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారికి విశ్రాంతి, నెమ్మది, సమాధానము ఆయన ఇవ్వనైనటువంటి దేవుడు అనేటువంటి సత్యాన్ని మనము చూడగలమండి. ప్రియులారా, ఇక్కడ ఇరవై తొమ్మిదిలో మరో మాట మనం చూసినప్పుడు, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక నా మీ మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అంటున్నాడు. మన ప్రభు చెప్తున్న మాట ఇక్కడ ఒక మాట మనం చూసినట్లయితే ప్రభు ఏమంటున్నాడంటే, నేను సాత్వికుడను అనే మాట మనము చూస్తూ ఉంటూ ఉన్నామండి. ప్రభువే స్వయంగా ఆయన పలుకుతున్నటువంటి మాట, నేను సాత్వికుడను అని అంటూ ఉన్నాడు. సాత్వికం అనగా ఏమిటి అని ఒకవేళ ఒక మాటలో మనం చూసినట్లయితే, సాత్వికం అనగా కీడును సహించే మనస్సు అండి. కీడును సహించే మనస్సు అనే సత్యాన్ని మనం చూస్తుంటున్నాం. అయితే ప్రభు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనం చూసినట్లయితే సమస్తము ఎరిగినటువంటి మన దేవుడు ప్రియులారా, ఆయన సాత్వికము కలిగినటువంటి వాడుగా, సాత్వికములో ఆయనకు సాటి అయినటువంటి వాడు భూలోకంలో ఎవరు లేనటువంటి సత్యాన్ని కూడా మనము గ్రహించవచ్చునండి. మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఎనిమిది యాభై వచనంలో మనం చూసినట్లయితే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు శిష్యుడైనటువంటి ఇస్కరియోతు యూదా ప్రియులారా, ఆయన పట్టుకొని వచ్చినప్పుడు చెలికాడ ఆ ఆ పని కానిమ్ము అని ఆయన తెలియపరిచినట్లుగా మనము చూడగలమండి. ఎందుకనంటే ఆయన ఇస్కరియోతు యూదా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తునకు కీడు చేయ వస్తున్న ఇది కూడా ఎరిగి ఆయన ఏమంటున్నాడో చూడండి. మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఎనిమిది నుంచి యాభై వచనాలు మనం చూసినట్లయితే, Matthew Gospel chapter twenty six and forty eight మనం చూసినట్లయితే, ఆయనను అప్పగించువాడు ఎవరిని ముద్దు పెట్టుకుందును ఆయన యేసు, ఆయనను పట్టుకొనుడని వారి గుర్తు చెప్పి వెంటనే యేసు నొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పగా ఆయన ముద్దు పెట్టుకును. యేసు ఇక్కడ చూడండి ప్రియులారా, యాభై వచనంలో యేసు చెలికాడ నీవు చేయవచ్చినది చెయ్యమని అతనితో చెప్పగా వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి. నీవు చేయవచ్చినది చెయ్యమంటున్నాడు. గనక ప్రభు ఆయనకు చేయనైనటువంటి కీడును ఎరిగి కూడా ఆయన దాన్ని సహించుకున్నటువంటి వాడుగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనము చూస్తుంటున్నాం. అయితే ప్రియులారా, ఇలాగున మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును కూడా సిలువలో ఆయనను కొట్టుచుంటుండగా ప్రియులారా, ఆయన సమస్తమును సహించుకున్నటువంటి మన ప్రభువుగా మనము చూడగలమండి. ప్రభు కూడా తన ప్రసంగంలో, కొండమీది ప్రసంగంలో ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక మాట అన్నాడండి. చూడండి, ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినప్పుడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అంటూ ఉన్నాడు. ప్రభు అయితే ఏదైతే బోధ ఆయన తన కొండమీది ప్రసంగంలో ఆయన చేసినాడో ప్రియులారా, ఆదిన ప్రియులారా అదే రీతిగా ప్రియులారా ఆయన సహించుకున్నటువంటి వాడుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. ఎవరైనా మనకు కీడు చేసినట్లయితే అది మనము సహించి ఓర్చుకున్నచో వానికి మనము సంపాదించుకొనగలమండి. కీడు చేసిన వారితో మనము పోరాడి ప్రతి కీడు చేసినట్లయితే వారిని మనము పోగొట్టుకుంటాం. గనక కీడును సహించి అనేకులను సంపాదించుకొనుడి, అదే భూలోకమును స్వతంత్రించుకొనుట అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. గనక ప్రియులారా, ప్రభు చెప్పినట్లుగా సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అంటున్నాడు. మనము సహించుకున్నట్లయితే మనం కీడు చేసిన వారిని మనం సంపాదించుకునే వారంగా ఉంటాం. అదే సమయంలో ప్రియులారా, మనము వారికి ఆ పోరాడినట్లయితే వారిని మనం పోగొట్టుకునే వారంగా ఉంటాం. గనుక మనము కీడును సహించి అనేకులను సంపాదించుకునే వారంగా ఉంటూ ఉండాలి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ఆయన సిలువలో సాత్వికమును చూపించి సహించి ఈరోజు అనేకులను ఆయన సంపాదించుకున్నటువంటి మా ప్రభుగా మనము చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. రెండో ఉదాహరణ మనం చూసినట్లయితే మన భారతదేశం యొక్క మహాత్మా గాంధీ ఈ వాక్యాన్ని చదివి సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందనని ఆ ఆ వాక్యాన్ని చదివి నేను సాత్వికం వల్లనే ఇండియా దేశమునకు స్వతంత్రం తీసుకొని రాగలనని సత్యాగ్రహం చేసి యుద్ధము లేకుండా భారతదేశమునకు స్వాతంత్రం తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కనుక ప్రియులారా, సాత్వికం అనేది ఎంత ఎలా ఉంటుందో మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటూ ఉన్నాం. మరి ఇంకోటి మనం చూస్తున్నట్లయితే దైవ గ్రంథంలో స్వయంగా దేవుడైనటువంటి యెహోవా మోషే గురించి మాట్లాడుతూ సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో చూసినప్పుడు మోషే భూమి మీద ఉన్నందు వారిలో మిక్కిలి సాత్వికుడు అన్నట్టుగా ప్రభువే సాక్ష్యం ఇచ్చాడు. ఎందుకనగా ప్రియులారా, వారు ఐగుప్తు నుండి బయలుదేరినప్పుడు ప్రియులారా దగ్గర దగ్గర మనం చూసినట్లయితే ఇరవై నుంచి ఇరవై ముప్పై లక్షల మంది వారిని నడిపించాడు. నలభై ఏండ్లు నలభై సంవత్సరాలు అరణ్యంలో వారిని నడిపించాడు. అనేక సార్లు ఇశ్రాయేలు మోషే మీద తిరుగుబాటు చేసిన వారే. అయితే మోషే వారి ఎదుట వారి ఎదుట కానీ దేవుని ఎదుట కానీ సాగిలపడ్డాడు, సాగిలపడినాడు. మనం చూసినట్లయితే ఆ మాటలు ఆ సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు, అదే సమయంలో పదహారు అధ్యాయం ఒకటి నుంచి ఐదు, ఇరవై అధ్యాయము ఒకటి నుంచి ఆరు, వారు ఎన్నోసార్లు మోషేకు కీడు చేసిన సహించుకుంటూనే వచ్చినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలమండి. ఇంకా మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు విషయంలో కూడా చూడగలమండి. దావీదు మహారాజు జీవితంలో కూడా మనం చూసినట్లయితే సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథం పదహారవ అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగులో మనం చదివినప్పుడు దావీదు సీమి ద్వారా సహించుట. ప్రియులారా, దావీదు మహారాజు అయ్యుండి వెళుతూ ఉన్నటువంటి సమయంలో సీమి అనే అతను దావీదును దూషించినట్లుగా ప్రియులారా ఆయనను ఎంతో కాని మాటలు పలికినా దావీదు సహించినటువంటి వాడుగా మనం పరిశుద్ధ గ్రంథములో సమూయేలు రాసినటువంటి రెండవ గ్రంథం పదహారవ అధ్యాయము ఐదు నుంచి పద్నాలుగు వచనాల్లో మనము చూడగలమండి. అదే సమయంలో కొత్త నిబంధనలో కూడా మనం చూసినప్పుడు ప్రియులారా స్టెఫెన్ విషయంలో మనం చూస్తుంటున్నాం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం అరవై వచనంలో మనం చూసినప్పుడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక ఆ ప్రియులారా, ఆ మాట చూద్దాము. అపోస్తుల కార్యంలో ప్రియులారా ఏడవ అధ్యాయం అరవై వచనము. ఈ మధ్యనే మనం ఆ విషయాల్ని అధ్యయనం చేస్తూ వస్తుంటున్నాం. ప్రియులారా, వారందరూ రొమ్మున లేచి ఆయనను రాళ్లతో కొట్టుచున్నప్పుడు ఏడవ అధ్యాయం అపోస్తుల కార్యములు అరవై వచనంలో అతడు మోకాల్లోని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాటలు పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను అన్నట్టుగా మనము చూస్తుంటున్నాం. రాళ్లతో అదిగో మోకాల్లోని ప్రభువా, ఈ పాపమును వారి మీద మోపకమని గొప్ప శబ్దముతో పలికినట్లుగా, అదిగో సాత్వికము చూపినట్లుగా ప్రియులారా స్టెఫెన్ విషయంలో కూడా సహించినటువంటి వాడుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. గనక ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కూడా ఆయన సహించినటువంటి వాడుగా మనము చూస్తుంటున్నాం. ఆ సిలువలో ఆయనను ఇదిగో ప్రియులారా వ్రేలాడదీసి కొట్టబడుచుంటుండగా, మొత్తబడుచుంటుండగా, ఆయన గాయపరుస్తూ ఉంటుండగా, అవమానపరుస్తుంటుండగా ప్రియులారా యేసు క్రీస్తు ప్రభు కూడా ఆయన పలికినటువంటి మాట మనం బాగా ఎరుగుదుము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రియులారా సహించినటువంటి వాడుగా ఆయన సాత్వికము చూపినట్టుగా పరిశుద్ధ గ్రంథములో మనం ఆ మాటల్ని పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడులో ఆ మాటలను చూద్దామండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఆ ప్రియులారా ఇరవై మూడు వచనాలు చూద్దాం, చదువుతున్నాను చూడండి. First Peter chapter two twenty one. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపబడలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనెను అనే సత్యాన్ని ఇక్కడ మనం చూస్తాం. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను అనే సత్యాన్ని మనం చూస్తుంటున్నాం. ఎలాగునా ప్రభు ఆయన సహించినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడో ఆ విషయాన్ని మనము చూస్తుంటున్నాం. ఇస్కరియోతు యూదా అదిగో ఆయన పట్టుకొని వచ్చినప్పుడు ఆయన ఎలాగున సాత్వికం చూపినటువంటి వాడుగా మనం చూస్తుంటూ ఉన్నాము. ప్రియులారా, ఆ మాటలన్నిటినీ మనము చూస్తుంటున్నాం. ఇక్కడ మన అయితే మనం దీంట్లో నేర్చుకుంటున్నది ఏమిటనంటే, సో that ప్రభు పిల్లలమైనటువంటి మనము కూడా ప్రభు పోని మనుషులందరి ఎడల సాత్వికం కలిగి ఉండాలనే సత్యాన్ని ఇక్కడ మనము చూస్తుంటూ ఉన్నాము. ప్రియులారా, పౌలు రెండు విషయాలు ఇక్కడ చెప్తుంటున్నాడు చూడండి. తీతుకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఆరులో ఏమంటున్నాడు చూడండి. అపోస్తులైనటువంటి పౌలు తీతుకు రాసినటువంటి పత్రికలో మనం చూస్తున్నట్లయితే ఒకటి నుంచి ఆ మూడవ వచనంలో మనం చూసినప్పుడు ఆ మనము కూడా ఒకప్పుడు ఇలాంటి లక్షణాలు కలిగిన వారమే. తీతు రాసినటువంటి పత్రిక మూడు ఒకటి నుంచి ఆ ప్రియులారా వచనాలు చూద్దాం. అధిపతులకును అధికారులకు లోబడి విధేయులుగా ఉండవలనని, ప్రతి సత్కారం చేయుటకు సిద్ధంగా ఉండవలనని, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వ్యము కనుపరచుచు ఎవరిని దూషింపక జగడమాడగి వారును శాంతులనై ఉండవలనని వారిని వారికి జ్ఞాపకము చేయము అంటూ ఉన్నాడు. గనక ప్రియులారా, ఎందుకు ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకమును అవిధేయులమై మోసపోయిన వారముగా నానా విధములైన దురాశను భోగలమందు దాసులమై ఉండి దుష్టత్వమునందు అసూయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనిగా ద్వేషించుతూ ఉంటిమి. గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించిన క్రియ మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మైన సంబంధమునైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ వలన నూతన స్వభావం కలుగు చేయట ద్వారాను మనల్ని రక్షించెను అనే సత్యాన్ని మనము చూస్తుంటున్నాం. One time we are also like this. అలాగనే ఉన్నటువంటి వారం అయితే ప్రియులారా, మనం ఇప్పుడు రెండోదిగా మనం చూస్తుంటున్నాం, మనం రక్షింపబడటకు కారణము మన యోగ్యత కాదు గనుక మనుషులందరి ఎడల మనము సాత్వికము చూయించవలసినటువంటి వారంగా ఉన్నాము అనేటువంటి సత్యాన్ని ఇక్కడ తీతుకు రాస్తూ అపోస్తులైనటువంటి పౌలు తెలియపరిచినట్టుగా మనము చూస్తుంటున్నాం. అయితే ప్రియులారా, ఇంకా మనము ఆ యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక ఆ మొదటి అధ్యాయము ఆ ఇరవై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యాన్ని కూడా మనం ఎలాగున ఆ అంగీకరించాలో ఆ మాట అదిగో యాకోబు ఒకటి ఇరవై ఒకటిలో ఆయన చేస్తూ చెప్తున్నాడండి. అందుచేత సమస్త కల్మషమును విరవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించగల ఆ రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అంటూ ఉన్నాడు. ప్రియులారా, గనక మనము దేవుని యొక్క వాక్యమును మనము ఎలాగున అంగీకరించాలో ఇక్కడ తేటగా స్పష్టంగా ఆ ప్రియులారా అంగీకరించి నడుచుకునవలసిన వారమై ఉంటున్నాను. వాక్య ప్రకారంగా మనము నడుచుకునవలసిన వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఇంకా మనం చూసినట్లయితే అదే యాకోబు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే మనం ఎలాగున మరి ఉత్తరము చెప్పవలసిన ఉత్తరము చెప్పాలో జవాబు చెప్పాలో ఇక్కడ సాత్వికముతో దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించాలి. ఆ వాక్య ప్రకారము మనము ప్రియులారా ఆ నడుచుకోవాలి అంటూ ఉన్నాడు. అదే సమయంలో మూడు పదమూడులో మనం చూసినట్లయితే మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన తన క్రియలను కనపరచవలెను అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. కనుక ప్రతివానికి సాత్వికముతో సమాధానము చే చెప్పుటకు సిద్ధముగా ఉండవలసినటువంటి ఆ వారముగా ఉన్నామనేటువంటి సత్యాన్ని మనం ఇక్కడ నేర్చుకుంటూ ఉన్నాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆ ప్రియులారా ఆరవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చూసినట్లయితే, if anybody ఎవరైనా మరి తప్పిదములో పడినప్పుడు వారిని ఎలాగునా ఆ ప్రభు దగ్గరికి తీసుకురావాలో ఆ మాట కూడా ఇక్కడ మనం చూస్తుంటున్నామండి. Galatian chapter six word one to two. Galatian chapter six ఆ ప్రేయర్ వన్ అండ్ టూ, ఆరవ అధ్యాయం ఒకటి రెండు వచనములు. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మనుషులో సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను అనే సత్యాన్ని మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కున్నట్లయితే ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడుదు నేమో అని తన విషయమై చూసుకుంటూ సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావాలి అనే సత్యాన్ని మనము చూస్తుంటున్నాం. గనుక ప్రియులారా, గనుక మనము ఇలాగా తప్పిదములో పడినటువంటి వారిని మనం సాత్వికముతో మంచి దారిని వారిని తీసుకొని రావాలి అని చూస్తుంటున్నాం. ఇంకా మనం చూసినట్లయితే మరి ఎందరి ఎడలాది సాత్వికాన్ని చూయించాలి అనే సంగతిని చూసినప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం.
పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనము చూసినప్పుడు, ప్రేమ అనేకమైన పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకరిని ఒకడు మిక్కటమైన ఆ ప్రేమ గలవారై ఉండుడి అనే మాటల్ని మనము చూస్తుంటున్నాం. గనక ప్రియులారా, అందరి ఎడల ఆ ప్రియులారా ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి సాత్వికము చూపుచూ ఉండవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. కనుక ప్రియులారా, ఈ విధంగా ప్రియులారా మనము దేవుని యొక్క దాసుడు ఆ ఎలాగున ఉత్తరం చెప్పాలో ఆఖరిగా మనం చూసి ముగించుకుందాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, Second Timothy chapter two verse twenty six మనము చూసినట్లయితే అక్కడ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు కలిసి ఉన్నాయి. సత్య విషయమైన అనుభవము అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారి మనసును దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన పట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనదురేమో అని ప్రభు యొక్క దాసుడు, ప్రియులారా ఇక్కడ వినండి, ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను అని మనం చూస్తుంటున్నాం. ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుగాను కీడును సహించేవాడుగా ఉండాలి అనే సంగతిని మనము చూస్తుంటున్నాం. గనక ప్రియులారా, సాత్వికం అనగా మనం ఇక్కడ చూసినట్లయితే కీడును సహించుట అనే సంగతిని ఇక్కడ మనము చూస్తుంటున్నాం. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన తెలియపరిచినట్టుగా నేను సాత్వికుడును అన్నాడు. ఆయన బోధించినట్లుగా ఇదిగో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అన్నాడు. గనక మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే మనకు సాత్వికమునకు సాటి అయినటువంటి మాదిరి అనే సత్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తుంటున్నాం. గనక ప్రియులారా, మనం ఈ విధంగా మరి భక్తుల జీవిత చరిత్రలో గుండి చూసినప్పుడు, అదే సమయంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు ఆయన సాత్వికము కలిగిన వాడుగా ఉంటున్నాడు. కనుక మనము కూడా ఆ ప్రభువును నమ్మినటువంటి మనము కూడా సాత్వికము మనుషులందరి ఎడల ఆ ప్రియులారా మనము కలిగి ఉండాలనేటువంటి మనం చూస్తుంటున్నాం. కానీ చాలా కష్టతరమైంది, ఇంత మనం చెప్పగలుగుటకు బాగానే ఉంది కానీ కానీ సహించుట అనేది ఆ అది ఎంతో కరువైనట్టుగా కూడా మనము చూడగలుగుతుంటున్నామండి. కానీ దేవుని యొక్క గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ ప్రభు ఏదైతే బోధించాడో ఆయన తన జీవితంలో ఆయన జరిగించాడు. మోషే జీవితంలో అదే చూస్తున్నాం, స్టెఫెన్ జీవితంలో అదే చూస్తుంటున్నాం. అయితే ప్రియులారా, ఈ విధంగా అనేకమైనటువంటి సత్యాలు మనం చూసినట్లయితే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందరు అంటున్నాడు. అదే సమయంలో మన ప్రభు కూడా అన్నాడు, నేను సాత్వికుడను అన్నాడు. గనక ప్రియులారా, ఆయన చూపినటువంటి సాత్వికము దానికి సాటి ఎవరు లేదనే సత్యాన్ని మనం చూస్తుంటున్నాం. గనక మనం కూడా మన జీవితంలో సాత్వికం కలిగి మనుషులందరి ఎడల మనము ఇలాంటి లక్షణాలు కలిగి ప్రియులారా సాత్వికం చూపవలసినటువంటి వారంగా ఉన్నాము అనేటువంటి సత్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటున్నాం. రెండో మాట మనం చూసినట్లయితే ఇంకా మాట చూసిన, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను అని అన్నాడు. కనుక అవును ప్రభు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన దీనమైనటువంటి మనసు కలిగినటువంటి దేవుడు అనే సత్యాన్ని కూడా మనము చూస్తుంటున్నాం. ప్రియులారా, ఇటు మాటలను దేవుడు మన ఆత్మ నిమిత్తమై దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందామండి.
వందనాలు బ్రదర్.
సర్వశక్తియు కృపా సమృద్ధి కలిగినటువంటి మా దేవ, పరిశుద్ధుడైనటువంటి మా ప్రభువ, నీ ప్రియకుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం. దేవా, పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి రాసినటువంటి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో నుండి ప్రభువా మీరు స్వయంగా మాట్లాడినటువంటి మాట, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను అని అన్నంటాను అని ప్రభువా మీరు తెలియజేసిన మాటలన్నిటిని బట్టి నేను స్తుతిస్తున్నాను. అవును ప్రభువా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అన్నట్టుగా ప్రభువా ఈరోజు ప్రపంచం అంతటా కూడా ప్రభువా ఎందరినో నీవు కల్వరిశిలువలో చూపిన సాత్వికమును బట్టి అనేకులను సంపాదించుకున్నట్టుగా మేము చూసి నిన్ను ఘనపరుస్తున్నాం. గనక అలాంటి సాత్వికమైన మనసు మేమును కలిగిన వారమైండి అనేకులను నీ కొరకు సంపాదించి ఘనపరిచి హెచ్చించే భాగ్యం ఇచ్చి మహిమ పొందమని చేరువచ్చిన ప్రియ బిడ్డలందరిని బట్టి నిన్ను స్తుతిస్తూ విత్తబడిన వాక్యము మీరు దీవించి నీరుగట్టి ఫలింపు దయచేయమని యేసు ప్రభువు నామాన స్తుతించి ప్రార్థించి బ్రతిమాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Thank you అన్న అందరికీ.
ఆమేన్.
Thank you అన్న.
ఆమేన్.
అందరికి అందరికి వందనాలండి.